Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామము పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ 3వ తేదీ 4వ నెల 24వ సంవత్సరంలో ఆ దేవదేవుని ఉచిత కృపను బట్టి ఏకోజాములో అందిన ఆహారంలో మరలా మనమందరము కలుసుకోవడానికి ఆ దేవదేవుడు ఇచ్చిన ఈ గొప్ప ఆయుష్ను బట్టి, సమయమును బట్టి, దినమును బట్టి ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. హల్లెలూయా. ప్రియులారా, పరమగీత ప్రసంగ వాహిని అనే గంభీరమైన అంశాన్ని గురించి గత 3 నెలల నుండి ఈ నూతన సంవత్సరంలో మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. అందులోని భాగంగా పరమగీతముల గ్రంథము 1వ అధ్యాయము 4వ వచనంలో రాజు తన అంతఃపురములోనికి నన్ను చేర్చుకొనెను అని షూలమ్మితి ప్రస్తావిస్తోంది. ఇక్కడ రాజు అనగానే రాజాది రాజు అయిన ప్రభు అయిన యేసు క్రీస్తు వారు, తన ప్రియుడు, అక్షరార్థంగా సొలొమోను మహారాజు. కావున పాత నిబంధన గ్రంథంలో 1వ రాజులు, 2వ రాజుల గ్రంథాలలో ఉన్న రాజుల గురించి మనము ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ రాజులు సమైక్య రాజ్యమును పరిపాలించినది. ముగ్గురు రాజులు, సౌలు రాజు, దావీదు రాజు, సొలొమోను. సొలొమోను తర్వాత ఈ సమైక్య రాజ్యము 2 రాజ్యాలుగా విడిపోయింది. అదే ఉత్తర రాజ్యము, దక్షిణ రాజ్యము. ఉత్తర రాజ్యము అనగా ఇజ్రాయేలు, 10 గోత్రాలు. దక్షిణ రాజ్యము అనగా యూదా, 2 గోత్రాలు. సరే, ఈ ఇజ్రాయేలు ఉత్తర రాజ్యమును 10 గోత్రముల వారిని పరిపాలించిన రాజులు మొత్తము 19 మంది రాజులని చెప్పుకున్నాం. అలాగే ఈ దక్షిణ రాజ్యమైన యూదా రాజ్యాన్ని అనగా 2 గోత్రముల వారిని పరిపాలించిన రాజులు 20 మంది అని చెప్పుకున్నాం. వీనిలో భాగంగా ఉత్తర రాజ్యంలో ఆ ఉత్తర రాజ్యాన్ని అనగా ఇజ్రాయేలీలను ఏలిన రాజుల గురించి కొంతమేరకు మనము చెప్పుకుంటూ వస్తూ ఉన్నాం. మొట్టమొదటిగా యెరోబాము, నాదాబు, బయెషా, ఏలా, జిమ్రీ అనే ఈ 5 రాజుల గురించి మనం తెలుసుకున్నాం. అంటే సంపూర్ణంగా కాకపోయినా వారు ఏలిన కాలము, అలాగే ఎన్ని సంవత్సరాలు ఏలారు, ఏ సంవత్సరంలో వాళ్ళు సింహాసనం ఎక్కారు, వాళ్ళ గుణగణాలు ఏంటి, వారి గురించి దేవుని గ్రంథంలో ఎక్కడ ప్రస్తావించబడిందో మనం తెలుసుకుంటూ వస్తూ ఉన్నాం. కావున ప్రియులారా, ఈ దినము ఇజ్రాయేలు రాజ్యాన్ని అనగా దక్షిణ రాజ్యాన్ని 10 గోత్రముల వారిని పరిపాలించిన 6వ రాజు ఒమ్రీ. ఈ ఒమ్రీ 12 సంవత్సరములు ఇజ్రాయేలీలను పరిపాలించారు. ఇప్పుడు 5 రాజుల గురించి చెప్పుకున్నాం. ఈ 5 రాజులు మంచివాళ్ళు కాదు. దుష్టుడైన రాజు అట యెరోబాము. వాడి కుమారుడు నాదాబు దేవునికి అయిష్టమైన కార్యాలు చేసి దుష్టత్వం చేసిన వాడు కాబట్టి హత్య చేయబడ్డాడు. తర్వాత బయెషా నాదాబును హత్య చేశాడు కదా, వాడు కూడా బహుభయంకరమైన వాడే. అసలు ఇజ్రాయేలీలు పాపం చేయడానికి కారకుడయ్యాడు. తర్వాత జిమ్రీ, వీడు పరిపాలించింది 7 దినములే, ఆత్మహత్య చేసుకొని చచ్చిపోయాడు.
ఏలా రాజును హత్య చేసి జిమ్రీ ఎక్కాడండి. వీడు తాగుబోతాడు, ఎప్పుడు తాగి మత్తుడై ఉండే ప్రవర్తన కలిగిన వాడు. కాబట్టి ఈ జిమ్రీ అనే రథాధిపతి హత్య చేసి వాడు పీఠానికి 7 దినాలు పరిపాలించాడు. చివరకు వాడు ఆత్మహత్య చేసుకున్నాడు ఆ రాజు. కావున ప్రియులారా, ఈ విధముగా ఆ ఐదుగురు గురించి మనం తెలుసుకున్నాం. ఆరవ రాజు ఒమ్రీ. ఈ రాజు 12 సంవత్సరాలు ఏలాడు. క్రీస్తు పూర్వము 885 నుండి ఇతను ఏలడం ప్రారంభించాడు. తనకు ముందున్న వారందరికంటే ఎక్కువ దుష్టత్వం చేసింది ఎవరా అంటే ఒమ్రీ. అనగా తనకు ముందున్న ఐదుగురు రాజులందరికంటే మిక్కిలి సామర్థ్యం కలిగిన వాడు అని చరిత్రకారుల ద్వారా పొగడబడినవాడు. అయితే మంచి సామర్థ్యం కలిగిన వాడు అని చరిత్రకారులు ఈ యొక్క ఒమ్రీ గురించి పొగిడారు. అయితే ప్రియులారా, ఎంత సామర్థ్యం ఉన్నా లోక సంబంధంగా శారీరకంగా ఎంత సమర్థుడైనా దేవుని యందు భయభక్తులు లేకుండా చెడుతనమును వెంటాడేవారు దేవునికి ఇష్టంగా జీవించలేరు. వారు దేవుని చిత్తాన్ని నెరవేర్చలేరు. దేవుడు మనకు కూడా కొన్ని సామర్థ్యాలు ఇచ్చాడు. ఒక్కొక్కరికి ఒక్కొక్క సామర్థ్యం ఉంటుంది. ఆ దేవుడిచ్చిన సామర్థ్యాన్ని ఆయన సేవలో వినియోగించాలి. ఒక్కొక్కరు చక్కగా ఈ కళాకారులు ఉంటారండి, ఇన్స్ట్రుమెంట్స్ బహు చక్కగా ప్లే చేస్తారు. ఒక్కొక్కరు చక్కగా పాడతారు, మంచి కంఠం. ఒక్కొక్కరు చక్కగా బోధిస్తారు.
అంటే నేను ఈ క్రైస్తవ్య సామర్థ్యాల గురించి మాత్రమే చెప్తున్నా. లోక సంబంధంగా కూడా చాలా సామర్థ్యాలు కలిగిన వారు ఉన్నారు. అయితే దేవుడిచ్చిన సామర్థ్యాన్ని దేవుని సేవలో వినియోగించుకుంటూ దేవునికి ఇష్టమైన వారుగా జీవిస్తే దేవుడు ఆ సామర్థ్యాన్ని ఇంకా రెట్టింపు చేస్తాడు. తద్వారా నువ్వు ఆశీర్వదించబడతావు, నీ కుటుంబం ఆశీర్వదించబడుతుంది, ప్రజలకు మేలు కలుగుతోంది నిన్ను బట్టి. అయితే ఈ ఒమ్రీ అనే రాజు 12 సంవత్సరాల కాలంలో మంచి సామర్థ్యం కలిగిన వాడే కానీ దుష్టత్వం కలిగిన వాడు కూడా. అదిగాక ఈయన చేసిన ఘనకార్యం ఏంటంటే రాజధానిని సమరయకు మార్చేశాడు. 150 సంవత్సరాలు రాజధాని సమరయలోనే ఉండింది. 1వ రాజుల గ్రంథము 16వ అధ్యాయము 21 నుండి 28 వరకు మనం చదివినప్పుడు అక్కడ ఈ విషయాలు రాయబడి ఉన్నాయి. కావున ప్రియ దేవుని బిడ్డలారా, 6వ రాజు ఒమ్రీ, 7వ రాజు అహాబు. ఈ అహాబు రాజు గురించి, ఆయన భార్య అయిన యెజెబెలు గురించి మనకి చాలా చక్కగా దైవర్తమానికులు, దైవజనులు చాలా సమయాల్లో ప్రస్తావిస్తారు. ఏలియాను కాలంలో ఈ అహాబు రాజు రాజ్యాన్ని ఏలాడు. ఈ అహాబు 22 సంవత్సరాలు ఈ క్రీస్తు పూర్వం 874 నుండి ఈయన రాజ్యాన్ని, ఇజ్రాయేల్ రాజ్యాన్ని ఏలడం ప్రారంభించాడు. ఈ మిక్కిలి దుష్టుడైన ఈ అహాబు రాజు చేసిన పని ఏంటంటే, జీవము కలిగిన యెహోవా దేవుని వదిలిపెట్టి బయలు ఆరాధనను జాతీయం చేసేసాడు. అనగా దేశమంతా కూడా బయలునే ఆరాధించాలి. బయలు ప్రవక్తలను పెంచి పోషించాడు. ఆ బయలు స్టాట్యూస్ దేశమంతా పెట్టేశాడు. జీవము గల దేవుని వదిలేశారు. ఇజ్రాయేలీలు కూడా బయలును వెంబడించేటట్లుగా చేశాడు, బయలును ఆరాధించేటట్లుగా చేశాడు.
ప్రియులారా, 1వ రాజుల గ్రంథము 16వ అధ్యాయము 22 నుండి 29 వరకు, అలాగే 40వ వచనం, 1వ దిన వృత్తాంతములు 18వ అధ్యాయము లో ఈ యొక్క అహాబు యెజెబెలు వృత్తాంతాలు అక్కడ రాయబడి ఉన్నాయి, చదవండి. 1వ రాజులు 16:29, 22:40, 2వ దిన వృత్తాంతములు 18వ అధ్యాయంలో. తదుపరి రాజు ఎవరనగా అహజ్య, 8వ రాజు. ఈ అహజ్య 2 సంవత్సరాలు ఇజ్రాయేల్ రాజ్యాన్ని ఏలాడు. బయలును సేవించాడు, అహాబు వలె యెజెబెలు వలె. 800 క్రీస్తు పూర్వం 853లో పీఠాన్ని ఎక్కాడు. ఏలియాకు విరోధంగా నిలిచాడు ఈ అహజ్యా రాజు. ఈయన ఉద్దేశం, ఈయన మనస్తత్వం పగ తీర్చుకునడంలో బహు ఉద్దండు. పగబట్టాడా నాగుబాము పొగంటల్లా, అలాంటి స్వభావం కలిగిన రాజు అహజ్యా. ఇతని గురించి ప్రియులారా 1వ రాజు గ్రంథం 22వ అధ్యాయం 40వ వచనం, 2వ రాజుల గ్రంథం 1వ అధ్యాయం 18వ వచనాల్లో రాయబడి ఉంది. 9వ రాజు యోరాము క్రీస్తు పూర్వం 852లో ఈయన పీఠాన్ని అధిష్ఠించాడు. 12 సంవత్సరాలు ఏలాడండి. 12 సంవత్సరాలు ఏలాడు ఇజ్రాయేల్ రాజ్యాన్ని. ఈ యోరాము దేవునికి అసహ్యమైన కార్యాలు చేశాడు. కొన్ని సమయాల్లో మాత్రం ఏలియాను గౌరవించాడు. అంటే ఏలియా కాలంలో అహబు, అహజ్య, యోరాము రాజులుగా ఇజ్రాయేలీలను పరిపాలిస్తూ ఉన్నారు. చివరకు హత్య చేయబడ్డాడు ప్రియులారా. రెండవ రాజుల గ్రంథం 3వ అధ్యాయం 1 నుండి 27 వచనం, 6వ అధ్యాయం 16 నుండి 25 వచనం వరకు ఈ యోరాము వృత్తాంతం లిఖించబడి ఉంది. తరువాత 10వ రాజు యెహూ 28 సంవత్సరాలు, క్రీస్తు పూర్వం 841 నుండి 28 సంవత్సరాలు ఈయన ఇజ్రాయేలీలను ఏలాడండి. ఆత్మీయ వైరాగ్యం చూపించలేదు, అంటే ఆత్మీయతలో ఇతను పెరగలేదు. నాయకత్వంలో మాత్రము శ్రేష్టమైన వాడు. యోరాము యెజెబెలును 70 మంది రాజకుమారులను హతమార్చాడు. బయలు యొక్క సమస్త ప్రవక్తలను భక్తులందరినీ చంపి నిర్మూలించాడు. ఇదే పేరు కలిగిన ఒక ప్రవక్త కూడా ఉన్నాడు ప్రియులారా. యెహూ అనే పేరు కలిగిన ఒక ప్రవక్త కూడా ఉన్నాడు. ఎలీషా కాలంలో ఈ యెహూ రాజ్యాన్ని పరిపాలించాడు. రెండవ రాజు గ్రంథము 9వ అధ్యాయం 9-10 అధ్యాయాల్లో ఈ యెహూ రాజు గురించి రాయబడింది. కావున ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పుడు మనం 10 మంది రాజుల గురించి, ఇజ్రాయేల్ రాజుల గురించి తెలుసుకున్నాం. వారి కాలము, వారి గుణగణాలు, వారు ఏలిన వత్సరములు, వారు దేవుని యందు భయభక్తులు కలిగిన వారా లేక లోక సంబంధుల దుష్టత్వములు కలిగిన వారా, ప్రజలకు మేలు చేసిన వారా, ఈ విషయాలు మనము ధ్యానం చేసుకున్నాం కొద్దిగా. అయితే మనం కూడా ప్రియులారా, ప్రభు ఇచ్చిన సామర్థ్యాలను ప్రభు కోసం వినియోగిస్తూ పరలోక ఆశీర్వాదములు పొందుదుముగాక. దేవుడిచ్చిన సామర్థ్యము దేవుని కోసం వినియోగించు. దేవుడు నిన్ను నీ కుటుంబాన్ని ఆశీర్వదిస్తాడు. నీకు ఇచ్చిన సామర్థ్యాన్ని రెట్టింపు చేస్తాడు. హల్లెలూయా. ముఖ్యంగా దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడానికి ప్రయత్నం చేద్దాం ప్రియులారా.
దేవుడు రాజరికం ఇచ్చినా రాజుగా చేసినా కూడా దుష్టత్వం వలన, చెడుతనం చేయడం వలన, దేవుని ఆరాధించక బయలుదేవతల లాంటి దేవతలను ఆరాధించడం వలన తనకు తాను ఆత్మహత్య చేసుకోవడమో లేక హత్య చేయబడమో, ఈ విధమైన మరణానికి మనం రాజుల యొక్క చరిత్రను తెలుసుకుంటూ ఉన్నప్పుడు వారు ఈ విధముగా వారు అలాంటి మరణానికి అప్పగించబడ్డారు. ప్రియా దేవుని బిడ్డలారా, క్షేమకరమైన జీవితము, ఆశీర్వాదకరమైన జీవితము వారి జీవితాలలో పోగొట్టుకున్నారు రాజులు. దేవుడు ఒక అధికారాన్ని ఇచ్చాడు కదా, మరి ఆ అధికారాన్ని ఏ విధంగా ఉపయోగించాలో, దేవుని యందు భయభక్తులు కలిగి ఏ విధంగా జీవించాలో వారు తెలిసి కూడా ఆ విధంగా జీవించలేదు. కావున శపించబడ్డారు, శాపానికి గురయ్యారు. పిల్లారా, మనం కూడా దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని శాపమునకు బదులు ప్రభువు దగ్గర ఆశీర్వాదములను పొందుదుము గాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. ఈ వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా.